పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై నెల పద్నాలుగవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ప్రస్తుతం అనుకూలమైనటువంటి గ్రహస్థితి, ఎక్కడా కూడా ప్రతికూలతలు లేవు. ఒక్క శని వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత కొద్దిగా ప్రతికూలతలు ఉంటాయి. ఆ ప్రతికూలతలు ఏ విధంగా అధిగమించాలో తెలియచేస్తాను. ప్రధానంగా తీసుకుంటే కర్కాటక రాశి వారికి జన్మ జన్మంలో జన్మం అంటే మీ కర్కాటక రాశిలోనే మూడు గ్రహాలు సంచరిస్తున్నాయి. పదహారవ తేదీ నుంచి రవి కూడా కర్కాటకంలోకి వస్తాడు. ఆల్రెడీ బుధ బుధుడు కూడా కర్కాటకంలోనే ఉన్నాడు, శుక్రుడు కూడా కర్కాటకంలోనే ఉన్నాడు. సో రవి బుధ శుక్రగ్రహాల యొక్క జన్మరాశి సంచారం కర్కాటక రాశి వారికి విశేషమైనటువంటి యోగాన్ని, మంచి ఫలితాన్ని ఇస్తుంది. కారణం ఏమిటంటే జన్మరాశిలోకి రవి యొక్క సంచారం కనుక ఉంటే ఆత్మబలం పెరుగుతుంది. చేసేటటువంటి పనుల మీద చక్కగా పట్టు బిగిస్తారు. ఏకాగ్రతతో చేసేటటువంటి పనులలో అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. దీర్ఘకాలికంగా ఏర్పడినటువంటి సమస్యల నుంచి బయటికి రావటం కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా చక్కగా ఫలిస్తాయి. తృతీయ స్థానాధిపతి అయినటువంటి బుధుడు మీ జన్మరాశిలో సంచరిస్తున్నటువంటి కారణం చేత సన్నిహితులతోటి ముఖ్యులతోటి చేసేటటువంటి ఆ చర్చలు ఏవైతే ఉంటాయో అవి చక్కగా సఫలమవుతాయి. అలానే మీ రాశికి ఆ కర్కాటక రాశికి పంచమ పంచమ దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు లాభస్థానము సంచరిస్తున్నటువంటి కారణం చేత కర్కాటక రాశి వారికి ఈ వారంలో ఉద్యోగ లాభం కలుగుతుంది. ఉద్యోగంలో పదోన్నతులు కలగటం కానీ, అధికారుల నుంచి చక్కటి ప్రశంసలు పొందటం కానీ జరుగుతుంది. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఈ వారంలో చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు కూడా చక్కగా ఫలిస్తాయి. అష్టమ స్థానంలో శని వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత, శని అంటేనే కర్మకారకుడు, కర్మకారకుడైనటువంటి శని అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు ఇప్పటి వరకు దాచిపెట్టుకున్నటువంటి ధనమంతా కూడా ఏదో ఒక రూపంలో ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళటం అనేది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ఇక్కడ కర్కాటక రాశి వారికి మనము డే వైజ్గా కనుక పరిశీలించినట్లయితే ఎలా ఉండబోతుంది అంటే, పదహారు అది పద్నాలుగవ తేదీ ఉదయం నుంచి పదహారవ తేదీ రాత్రి ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉన్న సమయంలో విశేషమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. బంధువుల నుంచి, మిత్రుల నుంచి శుభవార్తలు వింటారు. గృహ నిర్మాణ ప్రయత్నాలు ఫలిస్తాయి. స్థిరాస్తుల కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన వస్తు వాహనాలు వాహనాలు విలువైనటువంటి వస్తువులు కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. పదహారవ తేదీ రాత్రి ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి పంతొమ్మిదవ తేదీ ఉదయం వరకు ఉండేటటువంటి సమయంలో సంతానపరమైనటువంటి విషయాలలో ఫోకస్ చేయండి. పిల్లలు ఎలా ఉన్నారు, వాళ్ళకేం కావాలి అంటే సంతానానికి తల్లిదండ్రులకి మధ్య గ్యాప్ రాకుండా చూసుకోవాలి. మీరు చెప్పేటటువంటి మాటలు వాళ్ళు వింటున్నారా లేదా వాళ్ళ అభిప్రాయాలను మీరు గౌరవిస్తున్నారా, ఎక్కడా కూడా అభిప్రాయ భేదాలు రాకుండా కనుక చూసుకున్నట్లయితే సంతానపరంగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక పంతొమ్మిదవ తేదీ ఉదయం నుంచి ఇరవైవ తేదీ రాత్రి వరకు స్వల్పమైనటువంటి స్వల్పమైనటువంటి అనారోగ్యం అనేటటువంటిది కనిపిస్తుంది. మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు ఉత్తమమైనటువంటి ఫలితాలు ఈ వారంలో పొందబోతున్నారు. ఇవి కర్కాటక రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.